Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఇడ్లీ మీకు రెండు మూడు రోజులు అప్పటికప్పుడు రుబ్బుకొని ఫ్రెష్గా ఇడ్లీ వేసుకుంటే ఎలా ఉంటుందో, ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి. మీకు అందరు ఏం చేస్తారంటే ఒకేసారి రుబ్బుకొని పొంగిన తర్వాత ఇవాళ కొంచెం పెట్టుకొని మిగిలింది తెల్లారి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. అట్లాగా అట్లయితే తెల్లారి బాగుండవు ఇడ్లీలు, గట్టిగా వస్తాయి, పుల్లగా ఉంటాయి. అందుకని మీకు ఇది చెప్తా చూడండి. ఇది మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నట్టుగా ఉంటాయి చూడండి. ఇది పొద్దున పప్పు నానబోసాను, ఇది సాయంత్రం రుబ్బుకుంటున్నా. మినపప్పు నానబోసి రుబ్బాను ఒక వాయి, ఒకటికి రెండున్నర రవ్వ. పప్పు ఎప్పుడు నానబోస్తామో రవ్వ కూడా అప్పుడే నానబోసేయాలి. ఒక పప్పు రెండున్నర రవ్వ అట్లా పోసి పొద్దున్న నానబెట్టి ఇప్పుడు రుబ్బిన చూడండి. ఒక వాయి రుబ్బిన, ఇంకొక వాయి రుబ్బాలి చూడండి. ఇంకొక వాయి వేసాను పప్పు. నేను మూడు రోజులకు వేస్తున్నా, మూడు రోజులకు కాబట్టి అంత రుబ్బుకున్నా అన్నట్టు. ఇది చూసారా, పిండి రుబ్బుకున్నాం. నేను పొట్టుపప్పు పోసాను, అందుకని అక్కడక్కడ పొట్టు ఉంది, అయినా పర్లేదు. కాకపోతే ఇడ్లీ కాస్త నల్లగా వస్తాయి అంతే తప్ప ఏం లేదు. చూడండి, ఇట్లా మెత్తగా రుబ్బుకున్నా, మిక్సీలోనే రుబ్బుకున్నా. ఇది ఉత్త మినపప్పు, దీంట్లో ఏం వేయలేదు. పొద్దున్న నానబోస్తే సాయంత్రం రుబ్బుకోవడం. ఇప్పుడు ఈ రవ్వలో నీళ్ళు వంపేసాను, ఇట్లా పిండుకొని దీంట్లో వేసేసుకున్నాం. ఈ ప్రాసెస్ అంతా మీకు అందరికీ తెలుసు. అంతే, ఇట్లా మొత్తం పిండుకొని దీంట్లో మూడు రోజులకు పోసాను నేను. మూడు రోజులైనా మేము ఇద్దరం కాబట్టి నాలుగు రోజులైనా వస్తుంది. నాలుగు రోజులు కూడా మనం అప్పటికప్పుడు రుబ్బుకున్నట్టు ఫ్రెష్గా వస్తుంది చూడండి. మీకు చూపిస్తా టిప్పు. ఇడ్లీ రవ్వ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రవ్వ అంతా కలిపేసుకుందాం మంచిగా. ఒకటికి రెండున్నర, మూడైనా పోసుకోవచ్చు, నేను రెండున్నర పోస్తా. కాస్త పప్పు ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్ అని. మరి హోటల్స్లో లాగా ఒకటికి మూడు నాలుగు పోసుకుంటే అంత రవ్వ రవ్వ ఉంటుంది. అందుకని రెండున్నర, పావు తక్కువ మూడు అట్లా పోసేసుకుంటే సరిపోద్ది మనకు. చూడండి, ఇప్పుడు బాగా కలిసేట్టు కలుపుకున్నాం కదా. ఇదిగో ఈ మోడల్గా ఇట్లా ఇది చూడండి, మొత్తం కలగలిపేసాను. రవ్వ ఉన్ను ఇడ్లీ, మినప్పిండి రవ్వ అంతా కలిపి బాగా కలిపేసాను. ఇప్పుడు ఇది నేను మాకు ఇద్దరికి కాబట్టి ఫోర్ డేస్కి వేసాను. ఫోర్ డేస్ కంటే ఇప్పుడు రేపు ఒక్క రోజుకి ఎంత వేయాలంటే చూడండి, ఇది రేపు చెర ఐదు ఇడ్లీలు వస్తాయి ఇవి. ఇదిగో ఈ పిండికి మాకు ఐదు ఐదు ఇడ్లీలు వస్తాయి, సరిపోద్ది ఇద్దరికి. మీకు ఎంత కావాలో అంత తెలిసిపోద్ది కదా మీకు, మనకు రేపు ఎంత కావాలి అనేది తెలిసిపోద్ది. ఇది చెర ఐదు ఇడ్లీలకి వేసుకున్నాం అంతే, పది ఇడ్లీలు వస్తాయి ఇవి. అంతవరకు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన పిండి ఉంది కదా, ఇప్పుడు ఈ మిగిలిన పిండిని ఈ డబ్బాలో పోసేసుకుందాం, స్టీల్ డబ్బా.
చూడండి, ఇట్లా మొత్తం పోసేసుకున్నాం కదా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి డబ్బా. ఇప్పుడు దీంట్లో ఏం లేదు కదా. ఇప్పుడు చూడండి, డబ్బా నిండిపోయింది. మళ్ళీ అది రేపటికి అయిపోద్ది కదా. ఇప్పుడు ఈ డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మనం రేపు పొద్దున ఇడ్లీ పెట్టి తిన్న తర్వాత మళ్ళీ ఎల్లుండికి కావాలనుకోండి మీకు, ఎల్లుండి అప్పుడు ఏం చేయాలి, ఈ ఫ్రిడ్జ్లోంచి డబ్బా తీసి, పిండి డబ్బా తీసి దీంట్లో మీకు ఎల్లుండికి ఎంత కావాలో అంత తీసేసుకోవడం అంతే ఎల్లుండికి. చూడండి, ఇది ఎల్లుండికి మళ్ళీ ఒక పది ఇడ్లీలకు వస్తుంది. ఇది మధ్యాహ్నం మూడింటప్పుడు తీసి బయట పెట్టుకోవాలి. ఈ వేరే గిన్నెలకు సపరేట్ తీసుకొని మనం ఇంత పది ఇడ్లీలకు మీకు ఎంత పడుతుందో మీకు తెలిసిపోద్ది. అట్లా ఇది ఒక పది ఇడ్లీలకు. మళ్ళీ రేపు మధ్యాహ్నం మూడింటప్పుడు తీసి బయట పెట్టుకుంటే మళ్ళీ మీకు ఎల్లుండి పొద్దుటికల్లా మంచిగా ఫ్రెష్గా పొంగిపోద్ది. ఇప్పుడు ఈ డబ్బాలో మిగిలింది ఉంది కదా, ఈ మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు ఏ రోజు ఇడ్లీ పెట్టుకుంటారో ఆ ముందు రోజు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు, మధ్యాహ్నం మూడింటప్పుడు బయట పెట్టేసుకోండి. మళ్ళీ ఇది రెండు రోజులు వస్తుంది నాకు. దీంట్లో సగం ఒక రోజు, మళ్ళీ సగం ఒక రోజు. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లోంచి తీసి మీరు మధ్యాహ్నం మూడింటప్పుడు బయట పెట్టుకోవాలి. పెట్టుకుంటే తెల్లవారి ఎనిమిదింటప్పుడు ఇడ్లీ పెట్టుకుంటే పొంగిపోద్ది, అప్పటికప్పుడు రుబ్బుకున్నట్టు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. ఇది మూడో రోజుకు, ఇది రెండో రోజుకు అట్లా. ఇదేమో రేపటికి ఇది అట్లా. చూడండి, ఇది అది అట్లా మనకి ఎంత కావాలో అంత. ఇది పది ఇడ్లీలు వస్తాయి, పది ఇడ్లీలకు సరిపోను ఒక రోజు. ఇది పది ఇడ్లీలకు సరిపోను ఇది ఒక రోజు. చూడండి, ఇప్పుడు ఇది దీంట్లో పోసేసుకున్నా కదా, ఇంక గిన్నె కడిగేసుకోవడమే. ఇప్పుడు ఇది మొత్తం దీంట్లో పోసేసుకున్నాం ఈ డబ్బాలో. ఇప్పుడు ఈ డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. రేపు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు తీసి గిన్నెలో పోసుకుంటా, ఫ్రెష్ గిన్నెలో పోసుకుంటే నాకు ఎల్లుండికి మళ్ళీ నాలుగు ఇడ్లీలు, పది ఇడ్లీలకు సరిపోను. చూడండి, ఇది ఇంకా హాఫ్ పోసుకుంటే ఇక్కడి వరకు ఈ హాఫ్ ఎల్లుండికి, ఈ హాఫ్ అవతల ఎల్లుండికి అట్లా మనము ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని మూడు గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు బయటికి తీసి పెట్టుకోవాలి. తెల్లవారి ఎనిమిదింటప్పుడు మీకు పొంగిపోద్ది, మంచిగా అప్పటికప్పుడు రుబ్బుకున్న దానిలాగా ఉంటుంది. అంతేనండి. చూడండి, ఇది అది అట్లా మూత పెట్టి మంచిగా ఇదంతా డబ్బా కంటింది కదా, ఇది క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అంతే.
ఇదిగో ఇదేమో రేపటికి, రేపు ఒక పది ఇడ్లీలకు వస్తుంది ఇది, అంతే. ఇది రేపు పొద్దున్నే పెట్టేస్తే, ఇప్పుడు నైట్ ఏడైంది నేను రుబ్బేసరికి, సాయంత్రం ఆరు ఆరున్నర అయింది. ఇప్పుడు రేపు పొద్దున్నే ఎనిమిదింటికి టిఫిన్ పెడితే ఇది ఎల్లుండికి అవతల ఎల్లుండికి సగం, మళ్ళీ రేపు మధ్యాహ్నం మూడింటప్పుడు తీస్తా సగం, మళ్ళీ ఎల్లుండి మధ్యాహ్నం మూడింటప్పుడు సగం తీస్తా. మీకు రోజు నాలుగు రోజులు వరుస పెట్టి కొంచెం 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 బయటికి తీసుకోవాలి. అట్లా మీకు నాలుగు రోజులైనా ఇడ్లీ పిండి ఉంటుంది ఫ్రెష్గా.